హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. నేను మీ ప్రసన్న. ఏంటి మళ్ళీ జాతర వీడియోనే అని అనుకుంటున్నారా? మరి పది రోజుల పాటు జరిగిన జాతర తొమ్మిది రోజులు చూపించాను. పదో రోజు కూడా ఏం జరిగింది అనేది చూపించాలి కదా. పదవ రోజుతో జాతర పూర్తయి పదకొండవ రోజు అమ్మవారు తిరిగి గుడికి చేరుకుంటారు. సో పదవ రోజు ఏం జరిగిందంటే, ఉదయం గుడికి వచ్చి దర్శనం చేసుకుని పారాయణం చేశాము. ఆ రోజు అయితే అసలు గుడి ఖాళీ లేదు. ఎందుకంటే పదకొండవ రోజు నైవేద్యాలు పెట్టుకుంటారు కాబట్టి ప్రతి ఇల్లు ఆడపడుచులు చుట్టాలతో నిండిపోయి ఉంటుంది. చాలామంది పదో రోజు దర్శనానికి వచ్చారు. సాయంత్రం మహాకుంభ నివేదన జరిగింది. తరువాత బలిచేట తిరిగింది. మేము సాయంత్రం కూడా దర్శనం చేసుకుని మహాకుంభ నివేదన చేసేది కూడా దర్శనం చేసుకున్నాం. ఇక్కడ ఒక విషయం జరిగిందండి, అది మీతో షేర్ చేసుకుంటాను. మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. గుడి దగ్గర ఒక ఆవిడికి అమ్మవారు వచ్చింది. ఆవిడ కుంకుమ తీసుకుని అలాగే పట్టుకుని ఉంది. నేను లైన్లో వస్తూ దర్శనం చేసుకుని బయటికి రాగానే నా మీద వాలి నన్ను పట్టుకుని తన చేతిలో ఉన్న కుంకుమ మొత్తం నా నుదుటి పైన బొట్లా పెట్టింది. ఏమో ఆ తల్లి దయ నా మీద ఉంది అనుకున్నాను. హ్యాపీగా అనిపించింది. మీరేమంటారు? కామెంట్లో చెప్పండి. అలా కాసేపు అక్కడ గడిపి తర్వాత సరదాగా అలా అలా తిరిగి అక్కడ కొన్ని ఎలక్ట్రిక్ బొమ్మలను పెట్టారు. అవన్నీ కాసేపు చూసి బయటికి వచ్చి జెయింట్ వీల్ అవి కూడా చూసి కాసేపు అదంతా తిరిగి ఇంటికి వచ్చాము. ఎందుకో ఆ రోజు చాలా హ్యాపీగా అనిపించింది. ఇవండి జాతరలో నాకు జరిగిన అనుభవాలు. మీకు ఇలాంటివి చూసినప్పుడు మీకు ఏదైనా ఇలాంటి అనుభవాలు ఉన్నాయా? ఉంటే కామెంట్లో చెప్పండి, నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. Thank you so much friends.